నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
హిందువులకు కష్టకాలంలో అండగా నిలిచేది హిందూ వాహిని అని ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ అన్నారు. ఆదివారం ఉగాది పర్వదినం వేళ బైన్సాలోని శివాజీ చౌరస్తాలో హిందూ వాహిని ఆధ్వర్యంలో ఉగాది పచ్చడి పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించిన సందర్భంగా ఆయన మాట్లాడారు. హిందూ వాహిని కార్యకర్తలకు తాను ఎల్లవేళలా అండగా ఉంటానన్నారు. ప్రతి సంవత్సరం ఆనవాయితీగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం అభినందనీయమన్నారు.
మాత మాకు అన్నం పెట్టండి, ఆకలితోని ఎవరు కూడా మానవుడు ఉండొద్దని ఆ భూమాతకు కోరటం జరుగుతుంది. అదేవిధంగా పచ్చడి ప్రోగ్రాం ఏదైతే సైన్స్ ప్రకారం చలికాలం నుంచి మనం ఎండాకాలంలో వస్తున్నాం. ప్రతి సీజన్లో చలికాలం నుంచి ఎండాకాలం వచ్చిన తర్వాత ప్రతి మానవుడికి వ్యాధులు వస్తాయి, జ్వరాలు వస్తాయి, డైరియా వస్తుంది.
ప్రజలందరూ గమనించాల్సిందిగా కోరుతున్నాము.
అధ్యక్షుడు, జిల్లా వైస్ ప్రెసిడెంట్ గారు, అందరికీ వచ్చేసిన అందరికీ సోదరులకు ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా మన హిందూ సంస్కృతి ప్రకారం కొత్త సంవత్సరం స్టార్ట్ అవుతుంది. ఈ కొత్త సంవత్సరం స్టార్ట్కు మనం శుభ్రంగా మన ఇల్లు కడుక్కొని మన మామిడికాయలు కొమ్మలు పెట్టి, అదేవిధంగా ఏదైతే ఉంది దాంతో మనకు ఎటువంటి వ్యాధి రావాలని, మనకు శక్తి రావాలని ఆ ఉగాది పండుగ రోజు మనం భగవంతుడు కోరుతుంటాం. ప్రతి చేనులలో మనం అంబల్లే తాగేస్తాం, జొన్న రొట్టె శనగ కూర కూడా తాగుతాం. కనీసం సంవత్సరంలో ఆ భగవంతుడు మాకు కడుపు నిండా అంబలి కానీ జొన్న రొట్టె కానీ పెట్టాలని కోరడం జరుగుతుంది. అదేవిధంగా మన మహిషా శాఖలో హిందూ చాలా పెద్ద ఎత్తున రామనవమి ప్రోగ్రాం కూడా జరుపుకుంటాం. హిందూ వాహిని ఏదైతే మన ధర్మానికి ఒక సోల్జర్ లాగా నిలబడి మనకు రక్షిస్తారు, వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వాళ్ళు ఉంటారంటే మనమే ఉన్నాం, లేకుంటే ఎప్పుడో మనం ఇంట్లో దాసి ఉండేవాళ్ళు. భగవంతుడు వీళ్ళకి ఇట్లా శక్తి ఇచ్చాడు. ఎప్పుడు కూడా ఏ సమయంలో కూడా అంటే యదా యదా ధర్మస్య, ఎప్పుడెప్పుడు మనకు కష్టాలు వస్తాయి అప్పుడు వీళ్ళు నిలబడే ఒక కృష్ణుడు సోల్జర్ లాగా నిలబడతారు. వాళ్ళకు ఎప్పుడు కూడా ఒక ధైర్యం ఇస్తున్నాను. వచ్చే కాలంలో కూడా భగవంతుడు మీకు ఆశీర్వాదం ఇవ్వాల. మేము ప్రతి కష్టాల్లో మీకు ఆదుకుంటామని తెలియజేస్తూ, ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ, రైతు సోదరులకు పంట బాగా పండాల, వ్యాపారస్తులకు వ్యాపారం మంచిగా కావాలా, అందరు ఐశ్వ ఆరోగ్యాలతో ఉండాలా, ఎటువంటి వ్యాధి లేకుండా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్, జై తెలంగాణ.